Waves Media తెలుగుకి స్వాగతం. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు ప్రత్తిపాడు బ్రాంచ్ ఆధ్వర్యంలో 3 రోజులు నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు జీడీసీసీ బ్యాంక్ నందు సొసైటీ ఉద్యోగులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. వీరి ప్రధానంగా వారి యొక్క డిమాండ్లు తీర్చాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా రిలే దీక్ష చేపట్టి కార్యకలాపాలు నిలిపివేశారు. వారి డిమాండ్లు 36 జీవో నెంబరు అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న 2 PRCలు వెంటనే చెల్లించాలి, 2019 తర్వాత జాయిన్ అయిన అందరినీ రెగ్యులర్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, గ్రాడ్యుయేట్ చట్ట ప్రకారం అమలు చేయాలి. ఈ కార్యక్రమంలో సొసైటీ ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని ధర్నా కార్యక్రమం నిర్వహించి సొసైటీ కార్యకలాపాలు నిలిపివేశారు. అలా నిలిపివేయడం వల్ల రైతులు తీసుకున్న రుణాలకు వడ్డీ చెల్లించేందుకు వచ్చి వెనక్కి తిరిగి వెళ్తున్నారు. పూర్తిగా సొసైటీలు నష్టపోయే పరిస్థితి వచ్చింది. మా డిమాండ్లు వెంటనే నెరవేర్చకపోతే తదుపరి కార్యాచరణలో భాగంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని తెలియజేశారు.
జీవో నెంబర్ 36 2019 తర్వాత వాళ్ళని గ్రాట్యుటీ పెంచాలి, 62 సంవత్సరాలకి చేయాలి, హెల్త్ పర్మిట్ 5 లక్షలకి చేయాలి. GO number 36, GO number 36, GO number 36, GO number 36.
మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు.
వెంటనే అమలు పరచాలి. 2 పిఆర్సీలు వెంటనే ఇవ్వాలి. 60 నుండి 62 సంవత్సరాలు వయోపరిమితి పెంచాలి. 2019 తర్వాత ఉన్న స్టాఫ్ని పర్మనెంట్ చేయాలి. గ్రాడ్యుటీ వెంటనే అమలు చేయాలి.
ఎంబటే అమలు పరచాలి. గ్రాట్యుటీ 2 లక్షల నుంచి 5 లక్షలు పెంచాలి. 2019 తర్వాత ఉన్న స్టాఫ్నంతా పర్మనెంట్ చేయాలి. హెల్త్ కార్డు 2 లక్షల నుంచి 5 లక్షలు పెంచాలి. ప్రధానంగా మా ఈ డిమాండ్ అండి. ఈ డిమాండ్ నెరవేర్చాలని మేము నిరాహార దీక్ష చేస్తున్నాం.
19, 24, 2 పిఆర్సీ.